Scrub typhus tension. 4-5 రోజులుగా జ్వరం ఉండి డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ వంటి పరీక్షల్లో నెగిటివ్ వచ్చి కూడా జ్వరం తగ్గకపోతే అది Scrub Typhus కావచ్చు. నవంబర్ 30న విజయనగరం జిల్లాలో ఒక మహిళ Scrub Typhus వ్యాధి లక్షణాలతో మరణించారు. ఈ నేపథ్యంలో ఈ వ్యాధిపై ఆందోళన నెలకొంది. ఏపీలో Scrub Typhus కేసుల సంఖ్య కూడా పెరుగుతుంది. ఇది నల్లి లాంటి ఒక చిన్న పురుగు కుట్టడం వలన వచ్చే వ్యాధి. ముందుగా గుర్తించకపోయినా పట్టించుకోకపోయినా ప్రాణాంతకం కావచ్చని వైద్యులు చెబుతున్నారు. ఈ నేపథ్యంలో అసలు Scrub Typhus అంటే ఏంటి, ఇది ఎలా వస్తుంది, గుర్తించడం ఎలా, రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి, ఈ అంశాలపై వైద్యులు అలాగే వైద్య ఆరోగ్య శాఖ అధికారులు ఏం చెబుతున్నారు అనేది ఒకసారి చూద్దాం. Scrub Typhus అనేది ఒక బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్. ఇది చిగ్గర్ మైట్ అనే నల్లిని పోలిన పురుగు కుట్టడం వలన వస్తుంది. కుట్టినప్పుడు మన శరీరంలోకి లార్వా దశలో ఉండే ఓరియంటియా సుత్సుగముషి అనే బ్యాక్టీరియా ప్రవేశిస్తుంది. దీనివల్ల Scrub Typhus అనే వ్యాధి వస్తుందని వైద్యులు చెబుతున్నారు. పొలాలు, పొదలు, గడ్డివాములు వంటి స్క్రబ్స్ ఎక్కువగా ఉండే ప్రదేశాల్లో ఉండటం, ఆ పురుగు కుట్టిన తర్వాత వచ్చే లక్షణాల్లో తల తిరగడం, గందరగోళంగా ఉండటంతో ఈ వ్యాధికి Scrub Typhus అనే పేరు వచ్చింది. చిగ్గర్ మైట్స్ అనేవి లార్వా దశలో ఉండే చాలా చిన్న పురుగులు. ఆంధ్రప్రదేశ్లోని విజయనగరం జిల్లాలో ఓ మహిళ ఈ వ్యాధి లక్షణాలతో మరణించడంతో ఆందోళన మొదలైంది. ఏపీలోని చాలా జిల్లాల్లో ఈ కేసులు నమోదైనట్లు ఏపీ వైద్య ఆరోగ్య శాఖ తెలిపింది. ఈ ఏడాది జనవరి నుంచి నవంబర్ చివరి వరకు 6,678 పరీక్షలు చేయగా అందులో 1,317 కేసులు Scrub Typhus పాజిటివ్గా నమోదయ్యాయని వైద్య ఆరోగ్య శాఖ లెక్కలు చెబుతున్నాయి. రాష్ట్రంలో చిత్తూరు, కాకినాడ, విశాఖలో Scrub Typhus కేసులు ఎక్కువగా నమోదవుతున్నాయి. ఈ ఇన్ఫెక్షన్ గుర్తించే ఎలిసా వంటి పరీక్షలు చేసే సౌకర్యం అన్ని ఆసుపత్రుల్లో లేదు. పైగా ఈ కేసులు గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువగా నమోదయ్యే అవకాశం ఉంది. కాబట్టి ప్రస్తుతం ఉన్న సంఖ్య కంటే ఈ కేసుల సంఖ్య ఎక్కువగానే ఉంటుంది. కాకపోతే ఇది ప్రాణాంతకమైన వ్యాధి కాదని వైద్యులు చెబుతున్నారు. ఈ కీటకం వర్షాకాలంలో ఉష్ణోగ్రతలు తక్కువగా ఉండి నేల తడిగా ఉండే కాలంలో అంటే ఆగస్టు నుంచి ఫిబ్రవరిలో యాక్టివ్గా ఉంటుంది. ఆ సమయంలో లార్వా ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఈ సమయంలో గ్రామీణ ప్రాంతాల్లో పొలాల్లో పనిచేసేవారు, తోట పనులు చేసేవారు, చెప్పులు లేకుండా గడ్డిలో వాకింగ్ చేసేవారు జాగ్రత్తలు పాటించాలని డాక్టర్లు సూచిస్తున్నారు. Scrub Typhus నిర్ధారణకు సిరోలజీ పరీక్షలు చేస్తారు. అంటే రక్తంలోని యాంటీబాడీలను బట్టి వ్యాధిని గుర్తించే పరీక్షలు. ఇందులో ఎలిసా టెస్ట్ను ఎక్కువగా చేస్తారు. ఐఎఫ్ఏ పరీక్ష ఉంటుంది. అయితే ఇది అన్ని ఆసుపత్రుల్లో అందుబాటులో ఉండదు. కానీ దీనిని ఈ వ్యాధికి గోల్డ్ స్టాండర్డ్ పరీక్షగా పరిగణిస్తారు. ప్రారంభ దశలో వ్యాధి నిర్ధారణ కోసం కొద్ది చోట్ల PCR పరీక్ష కూడా ఉందని, నిర్ధారణ గంటలో జరిగిపోతుంది. ఇది కొత్త వ్యాధి కాదు, ఎప్పటి నుంచో ఉన్నదే. ఇప్పుడు పరీక్షలు చేయడం వలన ఎక్కువ కేసులు నమోదవుతున్నాయి. నవంబర్ నెలలో విశాఖ కేజీహెచ్లో 149 మందికి పరీక్షలు చేయగా అందులో 19 Scrub Typhus పాజిటివ్ గా తేలింది. వారు చికిత్స పొంది డిశ్చార్జ్ కూడా అయిపోయారు.
ఈ వ్యాధి సోకినప్పుడు వచ్చే జ్వరాన్ని సాధారణ జ్వరంగా భావించి చికిత్స ఆలస్యం చేస్తారని, దీంతో ప్రమాదకర పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉందని వైద్యులు అన్నారు. సకాలంలో చికిత్స అందిస్తే ఎటువంటి ఇబ్బంది ఉండదు. మనిషి నుంచి మనిషికి ఈ వ్యాధి సంక్రమిస్తుందని తెలిపారు. ఈ సూచనలు పాటిస్తే ప్రమాదం ఉండదని వైద్యులు చెబుతున్నారు. ఇంటిలోని పాత మంచాలు, దిండ్లు, దుప్పట్లు, వాడని దుస్తులను శుభ్రం చేసుకోవాలి. లేదంటే వాటిని వాడకూడదు. తడి నేలలు, పొలాలు, గడ్డివాములు, పశువుల పాకలు, వ్యర్థాలు ఉండే చోట ఈ పురుగులు ఉండే అవకాశం ఉంది. అక్కడికి వెళ్లేవారు కాళ్లకు బూట్లు ధరించడంతో పాటు శరీరం పూర్తిగా కవర్ అయ్యేలా దుస్తులు ధరించాలి. పిల్లలు, దీర్ఘకాలిక రోగాలు ఉన్నవారు, గర్భిణులపై వెంటనే ప్రభావం కనిపించే అవకాశం ఉంది కాబట్టి ఈ పురుగు ఉండే అవకాశం ఉన్న ప్రదేశాలకు ఇలాంటి వారు వెళ్లకుండా చూసుకోవాలి. మొక్కల దగ్గర ఇన్సెక్ట్ రెపెల్లెంట్స్ వాడటం మంచిది. అలాగే మట్టి, గడ్డి ప్రాంతాల్లో నేరుగా కూర్చకూడదు. జ్వరం రాగానే అది స్క్రబ్ టైఫస్ అని భయపడాల్సిన పని లేదు. అదే సమయంలో ఏమాత్రం అజాగ్రత్తగా ఉండొద్దు, ఎందుకంటే ఇది జ్వరాలు వచ్చే సీజన్. మరోవైపు స్క్రబ్ టైఫస్ వ్యాధిపై ప్రజల్లో అవగాహన కల్పించాలని సీఎం చంద్రబాబు అధికారులను ఆదేశించారు. చిగ్గర మైటితో పాటు ఆ తరహా కీటకాలు కుట్టడం వల్ల వచ్చే వ్యాధులు, అలాంటి ప్రమాదాన్ని ఏ విధంగా నివారించాలనేది ప్రజలకు వివరించాలని వైద్య ఆరోగ్య శాఖ అధికారులకు సీఎం సూచించారు.